ఓ సోదర సోదరీ మణులారా, మీ అందరి కోసమే భగవద్గీత. ఓ సోదర సోదరీ మణులారా, నొసటి గీత మార్చేదే భగవద్గీత, నొసటి గీత మార్చేదే భగవద్గీత.
నష్టో మోహ స్మృతిర్లబ్ధ్వా స్మృతిర్లబ్ధ నష్టో మోహ స్మృతిర్లబ్ధ త్వత్ప్రసాదాన్మయాచ్యుత స్థితోస్మి గత సందేహ కరిష్యే వచనం తవ. కృష్ణుడు పలికి అర్జునుడు పలికింది ఏమంటే నాలుగు చెప్పాడు. మొట్టమొదటి కృష్ణ నువ్వు అడిగిన విధంగా చెప్తున్నా, నేను అడిగిన ప్రశ్న సమాధానం చెప్తున్నా, నా మోహం తొలగింది. నష్టో మోహ అంటే నా మోహం నశించింది. మోహం అంటే ఏంటి? మోహం అంటే మరుపు. మోహము అంటే మరుపు. నేను వచ్చిన కార్యం ఏమిటి, నేను నేను చేస్తున్న కార్యం ఏమిటి? నేను హఠాత్తుగా ఒక గదిలో ప్రవేశించా. ఎందుకు ప్రవేశించా నాకు అర్థం కావట్లేదు. ఎందుకు ఎందుకు వచ్చాను ఇక్కడికి నేను? మనకు ఇటువంటి ఒక్కోసారి ఇటువంటి అనుభూతి కలుగుతుంటే నేను సడన్గా నేను వెళ్ళాను అనమాట. దేనికోసం వెళ్ళా? ఏదో పని చేస్తూ కత్తెర అవసరం పడింది. ఆ గదిలో ఉంటుంది మనం. ఆ గదిలోకి వెళ్ళా. గదిలోకి వెళ్ళగానే అక్కడ వేరేదో కనిపించింది. దాన్ని సెట్ చేశా. ఎంతో మర్చిపోయాను. కత్తెర కోసం పోయాను అన్న విషయం మర్చిపోయా. ఎందుకు వచ్చా ఇంతకు నేను గదిలోకి అంటే అది మోహం. ఎందుకంటే నువ్వు అదే పనికి అదే పని ఆలోచించి అక్కడ పోలేదు, నువ్వు బయలుదేరావు. అక్కడ చూడగానే నీ కళ్ళ ముందు ఏదో కనిపించగానే అది మర్చిపోయాను. దాన్నే మోహం అంటారు. నష్టో మోహ అంటే అదేవిధంగా ఈ భౌతిక జగత్తులోకి మనం వచ్చాం, మానవ జన్మ వచ్చింది. ఈ మానవ జన్మలో మనం కృష్ణ శరణాగతులమై కృష్ణ కార్యాలు మనం చేయాలి. కానీ ఇక్కడ అర్జునుడు ఏం చేశాడు? కృష్ణ కృష్ణ నువ్వు నువ్వు యుద్ధం చేయి అన్నాడు. యుద్ధం చేయ అన్నప్పుడు కానీ నేను ఇప్పుడు యుద్ధం చేయను అన్నాడు. తను యుద్ధ యుద్ధానికే తయారయ్యాడు పద్నాలుగేళ్ళు. పైన తన క్షత్రియుడు, తన రాజ్యాన్ని వాళ్ళు అపహరించారు. యుద్ధం చేయడం దానికి ధర్మము, కానీ యుద్ధం చేయనంటున్నాడు అంటే మోహం ఆవరించింది. ఇక్కడ ఇంకో మంచి ఇంపార్టెంట్ విషయం, నష్టో మోహ స్మృతిర్లబ్ధ్వా తత్ప్రసాదాన్మయాచ్యుత. అచ్యుత అనే పదం చాలా, అచ్యుత అంటే చ్యుతి లేని వాడు, అంటే పతనం చెందినటువంటి వాడు. అచ్యుతుడు అంటే పతనము లేనివాడు. కాబట్టి ఎవరైతే ఆ అచ్యుతుడిని పట్టుకుంటారో వాళ్ళకు కూడా చ్యుతి అనేది ఉండదు, వాళ్ళకు కూడా పతనం అనేది ఉండదు.
ఎప్పుడైతే అర్జునుడు తన రథాన్ని రెండు సేనల మధ్యకు తీసుకెళ్ళమని పలికాడు, అప్పుడు ఏమన్నాడంటే సేనయోర్ సేనయోర్ ఉభయోర్ మధ్యే రథం స్థాపయమేచ్యుత. అక్కడ అచ్యుత అన్నాడు. అక్కడ రెండు సేనల మధ్య నా రథాన్ని నడిపించి నిలుపు ఓ అచ్యుత అన్నాడు. అక్కడ అచ్యుత అనే పదం ఉంది కాబట్టి అచ్యుత అనే పలికాడు కృష్ణుని. కాబట్టి నేను ఏ కార్యం చేసినా కూడా, నేను ఏ ఏ అడుగు వేసినా కూడా నాకు పతనం కలగదు కదా కృష్ణ.
విజయ పదమున సాగుదా, గీత జ్ఞానము పంచుదా.